నమస్తే, నేను Priya. Welcome to Today Nine News. నిన్న కొయ్యలగూడెంలో ఒక పాత్రికేయుడిపై జరిగిన దాడిని ఖండించిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, దాడి చేసింది జనసేన పార్టీ వారు అని చెప్పడం బాధాకరం. గత ఐదు సంవత్సరాలలో ఏనాడు మీడియాని చిన్నచూపు చూడలేదు. మీడియా అన్న, పాత్రికేయులు అన్న మాకు చాలా గౌరవం. దీనిపై ప్రత్యేక అధికారులని దర్యాప్తు నిమిత్తం ఏర్పాటు చేశాము. వచ్చిన నివేదిక ఆధారంగా దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. అభివృద్ధి పథంలో నడిపిస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వంపై నిందలు వేయడం చాలా బాధాకరం. పోలవరం నియోజకవర్గం అభివృద్ధిపై పదంలో నడిపిస్తూ ఉంటే మా పార్టీపై బురద జల్లే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు అని, ఏమైనా సమస్య ఉంటే నేరుగా నాకు ఫోన్ చేయవచ్చు అని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు.
ఏదైతే నిన్న సాయంత్రం కొయ్యలగూడెం మండలంలో ఏదైతే విలేకరుల మీద మా అనుచరులు దాడి చేశారనేటువంటి న్యూస్ వచ్చిందో దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మా జనసేన పార్టీకి, ఎన్డీఏ కూటమికి మీడియా అంటే గౌరవం, అభిమానం. ఎప్పుడు కూడా గత ఐదేళ్ల ప్రతిపక్షంలో కూడా ఏ రోజు మీడియాని తోలనాడటం కానీ, అలాగే వేరే విధంగా మాట్లాడడం కానీ ఏ రోజు కూడా మా ఎన్డీఏ కూటమి చేయలేదు, చేయదు కూడా. ఈరోజు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు ఇలాగా మా మీద, ఎన్డీఏ కూటమి మీద బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ వీటిని మేము చాలా గట్టిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన ఉందో దీని మీద ప్రత్యేకమైనటువంటి అధికారులు నియమించి, డిఎస్పి గారు నియమించి రాత్రి జరిగిన సంఘటనని తక్షణమే ఈరోజు రేపట్లో స్పెషల్ ఆఫీసర్ నియమించి దీనికి ఏదైతే విలేకరి మీద జరిగినటువంటి దాడి ఎవరైతే చేశారో, ఎందుకు చేశారో, ఎందుకు చేయవలసి వచ్చిందో ఇవన్నీ కూడా ఈరోజు కానీ రేపు కానీ ఈ రిపోర్ట్స్ రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే ఎవరైనా సరే ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకోకుండా ఎవరైతే ఇలాంటి పనులు చేసినటువంటి వారు ఉన్నారో వారిని తప్పకుండా శిక్షించేటువంటి కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకుంటుంది. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ఈరోజు అభివృద్ధి పదంలోకి ముందుకు దూసుకుపోతుంది. నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈ వెళ్ళేటువంటి క్రమంలో ఎన్డీఏ కూటమి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి స్థితిలో లేరు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తించాలి, ఈ ప్రభుత్వం మారిన దగ్గర నుంచి కూడా లాండ్ ఆర్డర్ కానీ అలాగే అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా మంచిగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు మన ఏరియాలో జరగలేదు. ఎందుకంటే ఇది ఈ కల్చర్ అసలు రానివ్వకూడదు. వచ్చినా కూడా దీన్ని మేము సమర్థించం. దీని మీద ఆ, స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించాం. ఇమీడియట్లీగా ఈరోజు కానీ రేపు కానీ దీని మీద ఆ, రిపోర్ట్ వస్తే ఎవరైతే చేశారో వారి మీద తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా వదిలే పరిస్థితి మా ఎన్డీఏల కూటమిలో ఉండదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటున్నారంటే ఈరోజు ఎన్డీఏ కూటమిలో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాం. తప్పకుండా ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ ఇలాంటి తప్పు చేయని విధంగా వారికి శిక్ష విధించడానికి మా ఎన్డీఏ కూటమి ఉంది. అలాగే మీడియా మిత్రులు అంటే మాకు చాలా అభిమానం, గౌరవం. ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారంగా కొంతమంది బయటకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ- ఈ- వీటి మీద మేము తప్పకుండా ఇలాంటి దాడుల మీద మేము ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకోకుండా వారికి తగిన త- తగిన శిక్ష విధించే విధంగా మా ఎన్డీఏ కూటమి తీసుకొస్తుంది. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అనేటువంటి ఒక మహాశక్తిగా ఈరోజు ఎదుగుతుంది. ఎదిగే క్రమంలో ఇలాంటివి ఆమ్, కొన్ని కొన్ని సృష్టిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. తప్పకుండా మేము లా అండ్ ఆర్డర్ని అటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుంటూ వెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.